మంథని మున్సిపల్ కార్మికుల జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఇందులో ఇక్కడ స్థానికంగా మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించడం జరిగింది. అది ఒకటి, గత 4 సంవత్సరాల నుంచి బట్టలు, చెప్పులు, సబ్బులు, నూనెలు ఇవ్వట్లేదు. అదేవిధంగా బట్టలు కుట్టించుకున్న వాటికి కుట్టుకూలి కూడా ఇవ్వట్లేదు. అదేవిధంగా గత ప్రభుత్వం పెంచినటువంటి మేడే సందర్భంగా పెంచిన 3000 రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. నెలకు 1000 రూపాయలు ఇవ్వాల్సినాయి, వాటిని కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. అట్లాగే ఇక్కడ డైలీ వేజ్గా పనిచేస్తున్నటువంటి ఆరుగురి కార్మికుల్ని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద కలపాలని దాదాపు గత ఏడాది కింద మేము లెటర్ ఇచ్చాం. దాన్ని ఇగ చేస్తాం, అగ చేస్తామని అది కూడా చేయకుండా అవి పెండింగ్ పెట్టారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పనిముట్లు కానీ, రిక్షాలు కానీ ఇవన్నీ రిపేర్లో ఉన్నాయి. అవన్నీ రిపేర్లో ఉండడం మూలంగా చేయాల్సినటువంటి పని చురుకుగా జరగట్లేదు. అందుకని వాటన్నిటిని కూడా రిపేర్ చేయించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఈ సమస్యలను ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు, పాలకవర్గం పట్టించుకొని వీటన్నిటిని పరిష్కరించాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండవది, కొత్తగా రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే మున్సిపల్ కార్మికుల వేతనం పెంచుతామని ఎన్నికల వాగ్దానం చేశారు. కాబట్టి అధికారంలోకి వచ్చి 45 రోజులు అయిపోయింది. ఇప్పటికైనా మున్సిపల్ కార్మికుల వేతనం ఎంత పెంచుతారో చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అసలు మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని కూడా ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గాన్ని యజమానులకు బానిసలుగా మార్చేటువంటి విధానాలను అనుసరిస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా ఫిబ్రవరి 16వ తారీఖు నాడు పెద్ద ఎత్తున సమ్మె చేయాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇక్కడ స్థానిక సమస్యలు, రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాల్సిన సమస్యలు, కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక హక్కుల కాలరాసే విధానాలకు వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించాలని నిర్ణయించాం. అందులో భాగంగా 23వ తారీఖు నాడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం, ఫిబ్రవరి 5వ తారీఖు నాడు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం లాంటి కార్యక్రమాలు కూడా మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాల్ని జయప్రదం చేయడం కోసం ఇక్కడ కార్మికులందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.